బాబాయ్ గారు నమస్తే అండి, మీ పేరు సార్?
చెప్పండి. గోడవెల్లి నాగేశ్వరరావు, వ్యవసాయం చేస్తాం.
ఏ పని చేస్తారు? వ్యవసాయం చేస్తారు. అలాగే ఇప్పుడు chandrababu naidu గారు ముఖ్యమంత్రి మొన్నటితో ఏడాది పరిపాలన పూర్తయింది, ఎలా అనిపించింది మీకు?
ఇప్పుడు ప్రస్తుతం బాగానే ఉంది. మరి జరగబోయేది ఎట్లా అన్నది ఇప్పుడు నుంచి స్టార్ట్ చేశారు కదా, పనులు బాగా చేస్తున్నారు కదా.
అవునవును,
చేసేట్లు మరి దగ్గరికి వచ్చాక ఇప్పుడు ఇంకో సంవత్సరం ఉందనుకో, అప్పుడు తెలిపోద్ది.
అంతే కదా.
ఇప్పుడు మీరు ఇప్పుడే మొదలెడితే
అంటే మనకి ప్రతి సంవత్సరం ఏడాది పరిపాలన బట్టి కనుక్కోవాలి.
కరెక్టే, నేను కాదంటే ఇప్పుడు అయితే బాగానే ఉంది ప్రస్తుతానికి. ఇప్పుడు నుంచి పరిపాలన ఇప్పుడు దాకా స్టార్ట్ చేయలేదు. ఇప్పుడు 5-6 నెలల పాటు బాగా చేస్తున్నారు.
ఓకే
ఇంక ఉండకొందుకు దగ్గరికి వచ్చాక ఇంకో సంవత్సరం ఉందనగా మాట్లాడితే దానికి మేము చెప్పేదానికి మీరు
అనగారు, అంటే ఈ సంవత్సరంలోనే ప్రజల్లో వ్యతిరేకత వచ్చేసిందని చెప్పి మాట్లాడుతున్నాడు.
వ్యతిరేకత ఎక్కడ ఏదైనా అటు ఇటు మాట్లాడుతూ ఉంటారు. కాకపోతే దగ్గరికి వచ్చాక 2 సంవత్సరాల గ్యాప్ అనగా ఇప్పుడు స్టార్ట్ సగం నుంచి 5-6 నెలల పాటు బాగా చేస్తున్నారు.
అవునవును,
ఇంకా ఇప్పుడు స్కూల్ పిల్లలని అయ్యని అని ఇప్పుడు ఇంకా ఉంది కదా, ఇవన్నీ ఇప్పుడే బాగా స్టార్ట్ చేస్తున్నారు.
తల్లికి వందనం ఒకటి ఇచ్చారు.
5-6 నెలల 2-3 నెలల బట్టి ఇప్పుడు దగ్గరికి వచ్చినాయి, బాగా చేస్తున్నారు.
అనగా రోడ్ల పరిస్థితులు ఎలా ఉన్నాయి మీకు?
రోడ్లు అయితే బాగా చేస్తున్నారు కదా. ఇప్పుడు చేస్తున్నారంటే ఇప్పుడు మనం అన్నది కాదు, ఇంకా 2 సంవత్సరాలు పోయాక అప్పుడు జనం మనగా మాట్లాడేది ఏమి ఉండదు.
అవును.
ఆట అన్నది వాళ్ళకి కూడా తెలుస్తుంది.
అనగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పండే పంటకి 24 గంటలు డబ్బులు జమ చేస్తారు.
ధాన్యం డబ్బులు మాకు అట్టాగేశారు. మేము ధాన్యం వేసాను 4 ఎకరాలు, ధాన్యం డబ్బులు అట్టాగేశారు.
గతంలో కూడా అలా పడాయా?
కొద్దిగా లేట్ అయ్యాయి కొద్దిగా అయితే డబ్బులు అయితే పడినాయి కానీ లేట్ అయ్యేది కొద్దిగా.
లేట్ అయ్యేది బాగా.
ఇప్పుడు బాగా ధాన్యం డబ్బులు అయితే వాడికి చాలా బాగా వేశారు ఇప్పుడు అంత ముందు కన్నా
అనగా ఇప్పుడు అన్నదాత సుఖీభవ కింద రేపు నెలలో మీకు 20,000 ఇవ్వబోతున్నారని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. అంటే కేంద్రం నుంచి ఒక 5,000, మన ప్రభుత్వం 15,000, అలాగా 20,000 ఇవ్వబోతా ఉన్నారు రైతులకి అన్నదాత సుఖీభవ అందరికీ.
రైతులుగా.
అంటే జగన్మోహన్ రెడ్డి గతంలో రైతు భరోసాని ఇచ్చేవాడు కదా, ఇప్పుడు అన్నదాత సుఖీభవ అని చెప్పి 20,000 ఇస్తున్నారు. ఒకవేళ ఇస్తే ఖచ్చితంగా మీకు ఆర్థిక సహాయం ఉపయోగపడతాయి అంటారా అన్ని రకాలు?
బాగా మరి ఉపయోగపడుతుంది. 20,000 అంటే మాటలు కాదు కదా రైతాంగంలో ఎవరికైనా సరే.
అవునండి,
ఇప్పుడు పెద్ద రైతుకైనా చిన్న రైతుకైనా 20,000 అంటే మాటలు కాదు.
అవును.
ఆ రైతు సొంతంగా ఖర్చు పెట్టుకున్న రోజుకు నెలకు 2,000 కాడికి సంవత్సరం డబ్బులు వచ్చేసినట్టే కదా సాదర ఖర్చుకైనా. అలా
అన్న రైతుల్ని ఆదుకున్న నాయకుడు ఎవరంటారు అసలు?
ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆదుకున్న నాయకుడు అంటే chandrababu naidu గారు వచ్చాక ముందు కాట్లకి వీటికి కూడా రేట్లు తగ్గించారు. మోడీ గారు ముందే అయితే బాగా రేట్లు ఈ ఏడు తగ్గినాయి.
ఓకే అన్నగారు, thank you అన్నగారు.
మరి అది సంగతి.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారం ఉన్నప్పుడు రైతులు చాలా సంతోషంతో ఉండేవారంట. జగన్మోహన్ రెడ్డి ఉండబట్టే రైతులు వాళ్ళ యొక్క కష్టాలు సకాలంలో తీరాయి. ఇప్పుడు chandrababu naidu అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు రైతులు పట్టించుకున్న విధానమే లేదు. రైతులు విస్తృత స్థాయిలో నష్టపోతూ ఉంటుంటే chandrababu naidu ఏమీ చేయట్లా. chandrababu naidu వల్ల ఆ మొత్తం రైతులందరూ ఆత్మహత్యలు చేసుకుంటున్నారని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చాలామంది ధర్నాలు కూడా చేశారు. అసలు రైతులు మోసం చేసింది ఎవరు? గత 5 సంవత్సరాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్న టైంలో రైతులకి రైతు భరోసాని బటన్ నొక్కేశారు. నేరుగా రైతుల ఖాతాలో డబ్బులు జమ అయిపోతాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు. సరే, జగన్మోహన్ రెడ్డి నేరుగా ఎంతమందికి ఇచ్చాడో వాస్తవాలు తెలుసుకుందాం. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాడైతేనే రైతు భరోసా వాళ్ళకి పడేది. ఇతను వైఎస్ఆర్సీపీ పార్టీ వాడు, వీడికి రైతు భరోసా ఇవ్వాలి, ఇతను వేరే పార్టీ వాడు, ఇతనికి రైతు భరోసా రాకూడదు అని చెప్పి వాలంటీర్లు పక్కాగా ఉన్నటువంటి వాలంటీర్లు ఏం చేసేవారంటే, జగన్మోహన్ రెడ్డి ఈ సపరేట్ సైన్యాన్ని తన ఇన్ఫ్లుయెన్స్గా ఉపయోగించుకున్నాడు. ఎలా చేయాలి, ఏం చెందాలి, ఎలా ఉండాలని చెప్పి చాలా క్లారిటీగా ఒక పద్ధతి ప్రకారంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ ద్వారా ఎవరు ఏ పార్టీ, ఎవరు ఏంటి అని చెప్పి తెలుసుకోవడం, మన పార్టీ వాడికైతే రైతు భరోసా రాయండి, మిగతా పార్టీ వాడికైతే రైతు భరోసా వద్దని చెప్పి పార్టీ భేదాలు చూపించేవారు. ఇందులో ప్రధానంగా మా నాన్నగారు కూడా ఒక వ్యవసాయ దానికి సంబంధించిన వ్యక్తి, అతను అప్లికేషన్ పెట్టిన రిజెక్ట్ చేయడం స్వయంగా నాకే జరిగింది, ఎవరికీ అవసరంలా. ఇలాగా పార్టీ భేదాలు చూపించారు. అంతేకాకుండా ప్రతి విషయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రైవేటు సైన్యమైనటువంటి వాలంటీర్లను ఉపయోగించుకొని రైతులకే కాదు, ఎవరైనా లబ్ధిదారులు, ఏ దానికి సంబంధించిన లబ్ధిదారులు ఎవరున్నా సరే పార్టీ విభేదాలు మాత్రం చక్కగా చూపించేవారు. ఈరోజు కూటమి ప్రభుత్వం అలా చేయట్లేదు కదా. నువ్వు రైతులను మోసం చేసావని చెప్పి chandrababu naidu మీద బురద జల్లే వ్యాఖ్యలు చేస్తున్నా సరే, ఈరోజు chandrababu naidu గారు రైతుల పక్షాన్ని వ్యవహరిస్తున్న తీరోసారి చూడండి. పండిన పంటకి 24 గంటల్లో డబ్బు జమ అవుతూ ఉంది. ఈ రోజున సమాజ రైతు భరోసా కేంద్రాలు నువ్వు ఏవైతే ఏర్పాటు చేసావో దాన్ని ఇంకా మెరుగుపరిచి సమస్య ఏదైనా ఉంటే ఆ రైతుల యొక్క సమస్యను వెంటనే సాల్వ్ చేసే విధంగా చర్యలు తీసుకోవడం, రైతులకు మెరుగైన జీవన విధానం కల్పించే విధంగా కూటమి ప్రభుత్వం ఆలోచిస్తున్న విధానానికి నిజంగా హ్యాట్సఫ్ అని చెప్పాలి. ఈ రోజున ఈ నెలాఖరికల్లా అన్నదాత సుఖీభవ కింద ఎవరైతే రైతులు ఉన్నారో ఆ రైతుల ఖాతాలో నేరుగా 20,000 రూపాయలు జమ అయ్యే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. ఇందులో కేంద్రం వాటా ఉంది, రాష్ట్రం వాటా కూడా ఉంది. ఈ రెండూ కలిపి మా రైతుల కోసం 20,000 ఇవ్వడం అంటే మామూలు విషయం కాదు. అంతేకాకుండా మొన్న వరదలు వచ్చి నష్టపోయినప్పుడు పండిన పంటకి ఎవరైతే నష్టపోయారో వాళ్ళ రైతులకి ఖాతాల్లో హెక్టార్కి 20,000 చాదుకున్నటువంటి ఘనత ఈరోజు chandrababu naidu గారిది. గతంలో నువ్వేం చేసావయ్యా జగన్మోహన్ రెడ్డి, ఏ రకంగా నువ్వు ఆదుకున్నావు చెప్పు. ఈరోజు కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిదీ నిష్పక్షపాతంగా వ్యవహరిస్తూ ఇక్కడ ఏ పార్టీ వాడైనా సరే, ఆ జనసేన అవ్వచ్చు, బీజేపీ అవ్వచ్చు, టీడీపీ అవ్వచ్చు, వైఎస్ఆర్సీపీ పార్టీ అవ్వచ్చు, పార్టీలతో సంబంధం లేదు. అర్హుడా కాదా ఈ రెండే చూస్తూ ఉన్నారు. అర్హుడైతే ప్రతి ఒక్కరికి డబ్బులు పడడం, అనర్హుడైతే డబ్బులు పడకపోవడం. ఎందుకంటే ఒక అప్లికేషన్ ఏదో ఒకటి అది ఉన్నా లేకపోయినా, ఏది ఉన్నా లేకపోయినా సరే క్లారిటీగా ఆలోచించి ఏది ఇవ్వాలి ఏది ఇవ్వకూడదని చెప్పి ఆలోచిస్తూ ఈ రోజున రైతుల ఖాతాలో డబ్బులు చేయడానికి రంగం సిద్ధం చేసింది. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు రైతుల్ని మోసం చేసినటువంటి chandrababu naidu అంటారు కదా, మరి రైతులు ఈరోజు చెప్తా ఉన్నారు కదా, జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు మేము నష్టపోయాము, chandrababu naidu వస్తేనే రైతుల పక్షాన్ని ఆలోచిస్తాడు, రైతులకు కావాల్సిన ప్రతి విషయాన్ని ఏది కావాలో చేస్తాడని చెప్పి చాలా పర్టికులర్గా చెప్పడం జరిగింది. అంతేకాకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పామాయిల్ సంబంధించిన విషయమే కానీ రకరకాల విషయాలు కానీ ఏదైనా సరే నువ్వు సబ్సిడీలు అయ్యిస్తానని చెప్పావు, డ్రిప్ ఇరిగేషన్ ఇస్తానని చెప్పావు, కనీసం ఏదైనా చేసావా? రైతులకు మోటార్లు కూడా బిగించినటువంటి నువ్వు ఈ యొక్క మీటర్లు బిగించేసి వాళ్ళ యొక్క రైతుకు ఉరుతాడేసినట్టు చేసావు. ఆ యొక్క మీటర్లన్నింటిని రద్దు చేసి రైతుల పక్షాన్ని వ్యవహరిస్తూ ఉంది. ఎటు చూసినా సరే రైతులు ఈ రోజున సంతోషంగా ఉన్నారంటే అది chandrababu naidu గారు దయతని చెప్పి కొండ బద్దలు కొట్టినట్టు చెప్పొచ్చు. ఈ రోజున పంటకి పండిన పంటకి గిట్టుబాటు ధర లేకపోతే గిట్టుబాటు ధర కల్పించేలా కేంద్రం దగ్గరికి వెళ్ళి కేంద్రంతో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రితో మాట్లాడి పొగాకు రైతులకి సరైన గిట్టుబాటు ధర కల్పించండి అని చెప్పి అక్కడికి వెళ్ళి మాట్లాడి రైతుల కోసం ఈ ఢిల్లీకి వెళ్ళి chandrababu naidu మాట్లాడి వాళ్ళ గిట్టుబాటు ధరలు కల్పించారు. అయ్యా జగన్మోహన్, రైతుల గురించి ఏనాడైనా నువ్వు వెళ్ళి ఢిల్లీకి వెళ్ళి మాట్లాడినటువంటి సంఘటనలు ఏమైనా ఉన్నాయా? నువ్వు ఎప్పుడు ఢిల్లీ వెళ్ళినా నీ కేసుల గురించి, నీ యొక్క బెయిల్ రద్దు అవ్వకుండా వాటి గురించే మాట్లాడడమే తప్ప రైతుల పక్షాన వ్యవహరించి రైతులకు కావాల్సిన విధానం గురించి ఏమైనా మాట్లాడేవా? ఈరోజు కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు చూడు. ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకో. ప్రజలకు ఏం చేయాలో, ఏం చేస్తే ప్రజలు మనల్ని పొందుతుందో ఆ రకంగా ఆలోచించి తప్ప ప్రతిసారి బురద జల్ల వ్యాఖ్యలు చేయకండి అయ్యా. ఆంధ్ర రాష్ట్రంలో రైతుల పరిస్థితులు ఎలాగో ఒకసారి చూడండి. ఈ రోజున ఏ విషయంలో అయినా సరే ఇక్కడ మార్కు కనబడతా ఉంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి, నువ్వు ప్రజలకు ఇస్తానన్న వాగ్దానాలు ఏం చేసావు, ఎన్ని చేసావు చెప్పు. సూపర్ 6 పథకాల గురించి ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు కదా, పథకాలు ఎగ్గొట్టారని చెప్పి. నువ్వు నవరత్నాలను పెట్టినప్పుడు ఎన్ని రకాలుగా నువ్వు వాదుకున్నావు చెప్పు. ప్రభుత్వ ధనాన్ని అంత దుర్వినియోగం చేయడం, ఏదైనా వచ్చిన పన్నుల రూపంలో ప్రజల దగ్గర నుంచి వచ్చే సొమ్మునంతా దుర్వినియోగం చేయడం, పథకాల పేరుతో విచ్చలవిడిగా అనవసర పథకాలు డబ్బులు ఖర్చు చేయడం, అదే నువ్వు రైతుల కోసం ఉపయోగించి ప్రతి ఒక్కరికి ఇచ్చి ఉంటే ఆ రైతులే కదా నీకు ఓట్లు వేసేవాళ్ళు. ఏ విషయంలో చూసినా సరే నువ్వు అవకతవకలు చేసేవావు తప్ప రాష్ట్రానికి ఉపయోగపడే పని ఒక్కటి చెప్పొచ్చు. ఈరోజు మళ్ళీ నువ్వు కూటమి ప్రభుత్వం విమర్శిస్తున్నావు. బురద జల్లే వ్యాఖ్యలు శవరాజకీయాలు చేయడం కాస్త ఆపుకొని ప్రజలకు ఉపయోగపడే పనులు చేయండి ఇప్పటికైనా సరే. ఎందుకంటే పండిన పంటకే కానీ ఏ విధంగా అయినా సరే రైతులు నష్టపోయిన రైతులను ఆదుకునే విధంగా కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు చూడండి. అంతే తప్ప chandrababu naidu అలా చేసాడు, నారా లోకేష్ ఇలా చేసాడు, పవన్ కళ్యాణ్ ఎలా చేసాడని చెప్పి మరి ఇక మీరు ఓడిపోతే యువతల పార్టీలు బురద జల్లే వ్యాఖ్యలు చేసినంత మాత్రాన ప్రజలు నమ్మరు. ప్రజలకు తెలుసు ఎవరు మంచి చేశారో ఎవరు ముంచారో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చూశారు. కాబట్టి నీ గతంలో 150 160 సీట్లు ఇచ్చినటువంటి ఇదే ప్రజలు ఈ రోజున 11 సీట్లు ఇచ్చి ప్రతిపక్షం కూడా లేకుండా చేశారంటే ఒక్కసారి ఆలోచించు. ఎప్పటికైనా సరే బురద జల్లే వ్యాఖ్యలు శవరాజకీయాలు చేయడం కాస్త మానుకోండి. ఓటమి నుండి పాఠాలు నేర్చుకోండి. రేపు పొద్దున అధికారంలో రావాలంటే ఏం చేయాలో దాని మీద కార్యాచరణ చేసి ప్రజల్లో ప్రజల మన్ననలు పొందుతానికి ప్రయత్నించండి.